అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే ఈ యాక్షన్ చూడండి, ఈ క్వాలిటీ కాయలు అవంతా ఎట్లున్నాయో. వ్యాపారస్తులు వీళ్ళంతా ఉన్నారు. ఈరోజు అంగల్లో యాక్షన్ చూద్దాము. ఆ, బాగున్నది క్వాలిటీ కానీ కాయి మీడియం సైజు ఉన్నది, కొత్త కాయ ఇది.
మామూలు
ఎంత మాత్రం ఉండదో ఇప్పుడు యాక్షన్ చూద్దాము.
ఇంకా ఉన్నాయమా? అయిపోయినాయా?
హ్మ్,
అయిపోయినట్టున్నా రమేష్ అన్న. డెబ్బై రెండు ఉండేటి ఉంటాయి.
డెబ్బై రెండు ఉండేటి ఉన్నాయి. కాయ క్వాలిటీ అయితే ఒకసారి చూసుకోండి.
డెబ్బై రెండుకి ఏడుకే జాక్పాట్. అరవై ఐదులో ఒకటి. ఎనిమిది వందలు పది ఇరవై ముప్పై నలభై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై తొమ్మిది వందలు పది ఇరవై ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై. వెయ్యి రూపాయలు పిలుస్తాను. వెయ్యి పది వెయ్యి ఇరవై వెయ్యి ముప్పై వెయ్యి నలభై వెయ్యి ముప్పై వెయ్యి నలభై వెయ్యి నలభై వెయ్యి యాభై వెయ్యి యాభై వెయ్యి యాభై వెయ్యి యాభై వెయ్యి అరవై వెయ్యి అరవై వెయ్యి అరవై వెయ్యి అరవై.
వెయ్యి అరవై రూపాయలు అయితే క్వాలిటీ పోయిందండి ఈ కాయి. ఈ బాక్స్ వచ్చి వెయ్యి రూపాయల అరవై, డెబ్బై రెండు క్రేట్లు ఉన్నాయి. అరవై ఐదు అయితే ఇదైంది. ఇది అంగళ్ళు మార్కెట్లో జరుగుతుంది ఈ మాదిరిగా యాక్షన్.